ప్రఖ్యాత బల్కంపేట రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం జరుగుతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి పట్టు వస్త్రాలు సమర్పించారు కొండ సురేఖ. మరికొంతమంది ప్రభుత్వ పెద్దలు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించారు. ప్రతి ఏటా వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు బారులు తీరారు. ఇక్కడ కొలువైన రేణుక ఎల్లమ్మ తల్లిని దర్శించుకుంటే జన్మతః వచ్చిన అష్ట కష్టాలు తీరడంతో పాటు అనేక సమస్యల నుండి బయటపడతారని అనాది కాలంగా భక్తులు నమ్ముతారు.
సేవ చేస్తున్న వారికి అందరి వారి యొక్క పరిపూర్ణమైన దివ్యానుగ్రహం ఉండాలి అని సంకల్పం చేయడం జరిగింది. ఇక అటువంటి పుణ్యాహవాచనం అనే కార్యక్రమాన్ని ఆచార్య అర్చక స్వాములు ప్రారంభించబోతూ ఉన్నారు.
కాశ్యప దుద్దుల శ్రీధర్బాబు నామధేయస్య శైలజా రామయ్య నామ్న్యాః సహకుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమానో యజమానస్య గోత్రోద్భవస్య వెంకటరావు నామధేయస్య రాజేశ్వరీ నామ్న్యాః సహకుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం
ఖాళీ చేయాలి. దయచేసి మండపం ఖాళీ చేయవలసిందిగా ప్రార్థన. మన ఈ ఎల్లమ్మ రేణుకా అమ్మవారి దగ్గరికి మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, అనేక రాష్ట్రాల నుంచి ఎంతో మంది భక్తులు వచ్చి అమ్మవారికి బోనం సమర్పించేటువంటి శుభ సమయం.
సహకుటుంబస్య యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య సత్యనారాయణ నామధేయస్య నైమిషా నామ్న్యాః నీలాక్షంతి నామధేయస్య సహకుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమానో యజమానస్య కౌండిన్య గోత్రోద్భవస్య ప్రభాకర్ గౌడ్ నామధేయస్య మంజులా నామ్న్యాః సహకుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమానస్య పృథ్వీనామధేయస్య ప్రణయనామధేయస్య గౌతమసగోత్రోద్భవస్య దేవసేన మహారాజవర్మణः పౌత్రీ
ఆషాఢ మాసం అంటే హైదరాబాద్ అంతా కూడా బోనాల సంబరంతో అంబరాన్ని అంటుకుంటాయి. మరి ఆషాఢ మాసం వచ్చిందంటే పెద్ద ఎత్తున హైదరాబాద్ పలు ప్రాంతాలలో నలుమూలల ఉన్నటువంటి టెంపుల్లలో కూడా బోనాల సందడి నెలకొంటుంది. మరి బోనము అంటే భోజనం అని అర్థము. అమ్మవారికి కుండలో మరి పరమాన్నం వండుకొని వచ్చి అమ్మవారికి ఆరగించి వారి యొక్క మొక్కులు చెల్లించుకొని, అదే విధంగా మళ్ళీ మాకు ఈ ప్రాబ్లం ఉంది తల్లి, నువ్వే మాకు అండగా ఉండాలి అని చెప్పి కోరుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం బోనం వండుకొని రావడం ఒక ఆనవాయితీ. మరి ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడో పూర్వీకుల నుంచి కూడా వస్తున్నటువంటి ఆనవాయితీ. ఎందుకు అంటే అప్పుడు గ్రామ గ్రామాలు కూడా కలరా అని అదని ఇదని ఒకలాంటి జబ్బులు వచ్చి ఊర్లు ఊర్లు చనిపోయేటువంటి సందర్భం ఉండేది. ఆ సమయాల్లో అప్పటి పెద్దలు మరి ఇది ఏదో అమ్మవారి కొంటెతనము, అమ్మవారికి ఏదైనా చేస్తే గాని ఇటువంటివి ఆగుతాయి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి అమ్మవారు శాంతించి, ఎందుకంటే కొంతమంది అమ్మవార్లు బలి కోరుకుంటారు, అటువంటి అమ్మవార్లకు బలి ఇవ్వడమో లేకపోతే కొంతమంది అమ్మవార్లకు బోనం సమర్పించడము, ఈ విధంగా చేస్తూ అమ్మవార్లను సంతృప్తి పరిచి వారు ఎటువంటి మరి సమాజంలో ఎటువంటి కీడు జరగకుండా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా, మరి అనుకున్న టైంలో వర్షాలు పడే విధంగా, రైతులకు పంటలు పండే విధంగా, మరి కరువు కాటకాలు రాకుండా ఉండే విధంగా మరి అమ్మవార్లను కొలవడం అలవాటు. మరి అదే విధంగా ఈ రోజు బాల్కంపేటలోని రేణుక ఎల్లమ్మ టెంపుల్లో కూడా మరి మేము పట్టు వస్త్రాలు ప్రభుత్వం తరఫు నుంచి ఇవ్వడం జరిగింది. కళ్యాణ కార్యక్రమం నడుస్తా ఉంది. నాకు వరంగల్లో ఇంకో ప్రోగ్రాం ఉండడం వలన నేను వెళ్ళిపోతా ఉన్నాను. ఈ రోజు హైదరాబాద్ లో జరిగే ప్రతి టెంపుల్ కు కూడా మేము డబ్బులు పంపించడం జరిగింది. ప్రతి టెంపుల్లో కూడా ప్రజలకు, భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి గతంలో జరిగినటువంటి ఏవైనా పొరపాట్లు ఉంటే అవి కూడా సరిదిద్దుకొని ఈసారి ఎక్కడ ఏ చిన్న సమస్య లేకుండా భక్తులందరూ కూడా ప్రశాంతంగా దైవ దర్శనం చేసుకొని వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకొని సంతోషంగా ఇంటికి వెళ్లే విధంగా మన ముఖ్యమంత్రి గారు 20 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగింది. మరి మొన్న సరస్వతి పుష్కరాలు కూడా మీరు చూసారు. మరి గవర్నమెంట్ వచ్చినాక ఒకసారి సమ్మక్క సారలమ్మ జాతర కూడా నడిచింది. మళ్ళీ రేపు సమ్మక్క సారలమ్మ జాతర కూడా రాబోతా ఉంది. గోదావరి పుష్కరాలు రాబోతా ఉన్నాయి, కృష్ణా పుష్కరాలు రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలంగాణను అంటే ఎక్కడ రాజమండ్రి పుష్కరాలు అనేటువంటి మాట రాకుండా తెలంగాణలో పుష్కరాలు చూడాలి అనే పద్ధతిలో ఈ రోజు పుష్కరాలు జరిపించాలని మన ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వారు ఎన్ని డబ్బులు ఖర్చు అయినా సరే పెద్ద ఎత్తున తెలంగాణను మరి ఇక్కడికి భక్తులను ఆకర్షించాలి అని చెప్పి వారు ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మా దేవాదాయ శాఖ మరి అన్ని శాఖలు కలుపుకొని మేము ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాబోయే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తూ, భక్తులకు సౌకర్యం కల్పిస్తూ, గుడులను అభివృద్ధి చేస్తూ, పర్యాటక రంగాన్ని, గుడి యొక్క పర్యాటక రంగాన్ని పెంపొందించుకుంటూ మరి ముందుకెళ్తామని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ, ఈ రోజు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో ఉండాలి.